Hi friends, welcome to our channel. Friends, today recipe bommidala pulusu. ఈ బొమ్మిడాయల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కాస్ట్ కూడా ఎక్కువే మిగతా చేపలతో కొన్ని వాటితో పోల్చుకుంటే. సో చాలా టేస్ట్గా ఉంటుంది బొమ్మిడాయలు అనేవి. ఇది ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి. ఇవి చూడండి, ఇవి బొమ్మిడాయలు అంటే ఈ విధంగా ఉంటాయి. కొంచెం బారుగా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి, పట్టుకుంటే జారిపోతాయి. సో ఇవి ఇప్పుడు మసాలా కోసం ఒక 2 స్పూన్లు ధనియాలు, అలాగే లవంగాలు ఒక 5-6 లవంగాలు, ఒక 3-4 యాలకులు, దాల్చిన చెక్క కూడా వేసుకోండి. నేను దాల్చిన చెక్క లేక వేయలేదు. ఒక 2 అంగుళాలు దాల్చిన చెక్క కూడా వేసి ఒక 2 స్పూన్స్ జీలకర్ర వేయండి. వేసి కొంచెం లైట్గా రోస్ట్ చేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టండి పొడి చేసి. ఇవి నేను మీకు ఇందాక చూపించాను కదా బొమ్మిడాయలు, ఆ చేపలు అనేవి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసి క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నా మీకు. ఈ ముక్కల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఇవన్నీ వేసేసి ముక్కలకి మంచిగా మద్దన చేసినట్టు పట్టించండి. ఈ విధంగా ముందే పట్టడం వల్ల ఉప్పు కారం అనేది ముక్కలకి పట్టి మంచిగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలిపేసి ఒక 10 or 15 minutes పాటు పక్కన పెట్టేయండి. మసాలా కోసం ఒక 4 ఉల్లిపాయలు ఇలాగ కట్ చేసుకోండి, ఒక 3 పచ్చిమిర్చి అండ్ ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా ఈ విధంగా కచ్చా పట్టేయండి. నెక్స్ట్ ఆయిల్ హీట్ చేసుకొని ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయని ఫస్ట్ వేయండి. నెక్స్ట్ ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు ఇలాగా పొడుగ్గా చీల్చుకొని ఇందులో వేసేయండి. ఇవి కూడా వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో కచ్చా పచ్చాగా ఉల్లిపాయ పేస్ట్, అది కూడా ఇందులో వేసేయండి. వేసేసి దీన్ని కూడా వేపండి. నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూనున్నర వరకు కూడా వేయండి. ఆల్రెడీ మనం హాఫ్ టేబుల్ స్పూన్ వేసాము ఫిష్లో. మొత్తం 2 టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది పడుతుంది. మసాలా కర్రీ కాబట్టి దీనికి అల్లం వెల్లిపాయ పేస్ట్ అండ్ ఫిష్ కర్రీకి జీలకర్ర కూడా కొంచెం ఎక్కువగా పడుతుంది. జీలకర్ర అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది కూడా వేసిన తర్వాత పసుపు వేయండి. పసుపు అలాగే కరివేపాకు ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేయండి. నాన్ వెజ్ కర్రీస్ కూడా కరివేపాకు అనేది చాలా టేస్ట్ అనేది ఇస్తుంది. అలాగే 2 or 3 table spoon వరకు కూడా కారం వేసుకోండి, మీ కారానికి తగ్గట్టు వేసుకొని ఇది కూడా అంతా తిప్పేయండి. నెక్స్ట్ కొంచెం ఇది వాసన పోయిన తర్వాత, అల్లం వెల్లిపాయ పేస్ట్ అంతా వాసన పోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఫిష్ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో కూడా వేసేసి కొంచెం తిప్పండి. ఇది మామూలు ఫిష్ లాగా ఉడికే కొద్దీ అంటే మెత్తగా అయిపోదు, కొంచెం స్టిఫ్గా అవుతుంది. సో మనకి చెదిరిపోతుందేమో అన్న భయం అవసరం లేదు. ఇది కొంచెం ఇందులో వేసితే మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. నూనె ఇలాగ పైకి తేలుతుంది కదా, దాంట్లో కొంచెం అనేది ఉడుకుతుంది, నీసు స్మెల్ అనేది పోతుంది. ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం కొంచెం సాల్ట్ వేసాము, సో దీనికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసి ఇది కూడా ఒకసారి మొత్తం అంతా తిప్పేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేయండి. మూత పెట్టేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత సిమ్లో ఉండిస్తున్నాను. ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, ఈ విధంగా పైకి తేలిన తర్వాత దీంట్లో చింతపండు పులుసు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు అనేది పోసుకోండి. చింతపండు పులుసు అలాగే వాటర్, దానికి మన పులుసుకు తగ్గట్టు వాటర్ కూడా పోసేసుకోండి. పోసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ధనియా పౌడర్ ఏదైతే ఉందో అది కూడా వేయండి ఫ్రెండ్స్. సో ఉంటే మెంతు పిండి కూడా వేయండి. ఈ స్టేజ్లోనే ఒక 2 చిటికెళ్ళు మెంతు పిండి వేసుకుంటే చాలా టేస్ట్ అనేది ఉంటుంది. లేదా మసాలా ప్రిపేర్ చేసేటప్పుడైనా సరే అందులో 4 మెంతులు వేసుకున్నా బాగుంటుంది. ఇలా వేసేసి మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చూసుకోండి. సాల్ట్ కనుక తక్కువైతే సాల్ట్ వేసుకోండి. మళ్ళీ దించే ముందు ఒకసారి గరం మసాలా పౌడరు అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసుకోండి. పుదీనా కూడా ఈ ఫిష్ కర్రీకి చాలా టేస్ట్ అనేది ఇస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ బొమ్మిడాయల పులుసు. ఈసారి ఈ రకంగా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.